వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగన్న అనుమానాస్పద మరణంపై సిట్ దర్యాప్తు ప్రారంభించింది. రంగన్న మృతదేహానికి రెండుసార్లు పోస్టుమార్టం నిర్వహించి మృతదేహంలోని ఇరవై రకాల అవయవాలను సేకరించి నాలుగు ప్రముఖ ఫోరెన్సిక్ ల్యాబ్ పరీక్షల కోసం పంపించారు. నివేదిక వచ్చేలోగా ఆయన మరణంపై ఉన్న అనుమానాలను నివృత్తి చేసేందుకు సాంకేతికపరమైన దర్యాప్తును సిట్ నిర్వహిస్తోంది. స్లో పాయిజన్ ఏమైనా ఇచ్చారా అనే కోణంలో కూడా సిట్ దర్యాప్తు చేస్తోంది.
వైఎస్ వివేకా హత్య కేసులో కీలక సాక్షి వాచ్మెన్ రంగన్న అనుమానాస్పద మృతిపై విచారణ వేగంగా సాగుతోంది. స్లో పాయిజన్ ద్వారా ఆయన్ను అంతమొందించారేమోనన్న కోణంలో దర్యాప్తు జరుగుతోంది. ఈ నెల ఐదున కడప రిమ్స్లో చికిత్స పొందుతూ వాచ్మెన్ రంగన్న మృతి చెందగా పోస్టుమార్టం నిర్వహించి ఆయన మృతదేహం నుంచి విస్రా సేకరించారు. పొట్టలోని జీర్ణక్రియలో విస్రా ముఖ్యమైన అవయవం. విస్రాలో ఏదైనా కలుషితమైతే పోస్టుమార్టం నివేదికలో బయటపడుతుంది. కేసు తీవ్రత దృష్ట్యా ఈ నెల ఎనిమిదిన శ్మశాన వాటికలో పాతిపెట్టిన రంగన్న మృతదేహాన్ని వెలికితీసి రీపోస్టుమార్టం నిర్వహించారు. రంగన్న శరీరం నుంచి ఇరవై రకాల ముఖ్యమైన అవయవాల్ని సేకరించారు. కాలేయం, గుండె, ఊపిరితిత్తులు, ఎముకలు, జీర్ణక్రియకు సంబంధించిన అవయవాలు, మెదడులోని భాగాలు, కాలి, చేతిగోళ్లు, తల వెంట్రుకలు, లాలాజలం వంటి ఇరవై రకాల అవయవాల్ని సేకరించి ప్రత్యేక బాక్సుల్లో భద్రపరిచారు. రంగన్న చనిపోవడానికి స్లో పాయిజన్ ఏవైనా జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేయడానికి కావలసిన అవయవాల్ని ఆయన శరీరం నుంచి సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. లాలాజలం, తల వెంట్రుకలు, చేతిగోళ్లు, కొన్ని ఎముకల్లో ఆలస్యంగా స్లో పాయిజన్ ప్రభావం కనిపిస్తుందని వైద్యులు చెప్తున్నారు. శ్వాసకోశ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న రంగన్న రెండేళ్లుగా చికిత్స తీసుకుంటున్నారు. ఆయన వాడిన మందులు, ఔషధాల్ని పోలీసులు సీజ్ చేశారు. వాటి నమూనాలు సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. రంగన్న వాడుతున్న సెల్ ఫోన్తో పాటు కాల్ డేటా వివరాలు, కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల నివాసమున్న స్థానికుల కాల్ డేటాను సిట్ సేకరిస్తోంది. రంగన్నకు నాలుగేళ్ల నుంచి ఇంటి వద్ద సెక్యూరిటీగా ఉన్న పోలీసుల వివరాలు, చనిపోవడానికి నెల రోజుల ముందు నుంచి బందోబస్తులో ఉన్న పోలీసుల కాల్ డేటా పరిశీలిస్తున్నారు. రంగన్న ఎక్కడెక్కడికి వెళ్లాడు, వారి కుటుంబ సభ్యులు ఎవరెవరితో మాట్లాడారు అనే దానిపైన ఆరా తీస్తున్నారు. సాంకేతికంగా రంగన్న ఇంటి పరిసరాల్లో సీసీటీవీ ఫుటేజీ పరిశీలిస్తున్నారు. వివేకా హత్య కేసులో నిందితులుగా ఉన్న వారి నుంచి రంగన్న కుటుంబ సభ్యులకు ఫోన్లు వెళ్లాయా అనే దానిపై ఆరా తీస్తున్నారు. వివేకా కేసులో బెయిల్పై విడుదలై పులివెందులలో తిరుగుతున్న నిందితుల కదలికలపైన నిఘా పెట్టారు. రంగన్న చనిపోయే రోజు భార్య సుశీలమ్మ బయటి హోటల్ నుంచి టిఫిన్ తెప్పించి పెట్టింది. టిఫిన్ తిన్న తర్వాతనే రంగన్న అస్వస్థతకు గురయ్యాడు. రంగన్నకు ఏ హోటల్ నుంచి టిఫిన్ తెచ్చారనే వివరాల్ని సిట్ అధికారులు సేకరిస్తున్నారు.